రాముడే నా శ్వాస, శ్రీరామాయణమే నా భాష అన్న శ్రీమాన్ నారాయణం నరసింహమూర్తి గారి కలలకు సాకారమే విజయనగరంలోని Ramanarayanam శ్రీమద్ రామాయణ ప్రాంగణం. ఇదే ప్రాంగణంలో ప్రపంచంలోనే వాల్మీకి రామాయణంపై మొట్టమొదటి పరిశోధనా కేంద్రమైన Valmiki Research Centre on Ramayana ను మన 13వ ఉపరాష్ట్రపతి శ్రీమాన్ ఎం వెంకయ్యనాయుడు గారు జాతికి అంకితమిచ్చారు. వాల్మీకి రామాయణంపై పరిశోధనను చిన్నతనం నుంచి ప్రోత్సహించి ఆరోగ్యమైన, ఆదర్శవంతమైన సమాజాన్ని నిర్మించాలి అన్నదే ఈ పరిశోధనా కేంద్రం ముఖ్య లక్ష్యం. వాల్మీకి రామాయణంపై ఎందరో మహానుభావుల మార్గదర్శకంతో శ్రీరామాయణ శంఖారావం అన్న ఒక మహాసదస్సుతో తన ఆవిర్భావాన్ని చాటుకుంది. ఇప్పుడు రామాయణంలోని విలువలను మన భావి భారత పౌరుల జీవన విధానంలో భాగం చెయ్యటం కోసం మన ఇతిహాసాలలోని అపార అద్భుత జ్ఞానాన్ని విద్యా వ్యవస్థలో భాగం చెయ్యొచ్చు అని ఎలుగెత్తి చాటడం కోసం, మనిషిగా నువ్వు ఇలా బతకాలిరా నాన్నా అని మనలాగా మన ముందు నడిచి చూపించిన శ్రీరామచంద్రుడి వైభవాన్ని ప్రకటించడం కోసం, మనిషికి సమాజానికి, మనిషికి మానవత్వానికి, మనిషికి రామాయణానికి మధ్య ఒక వారధి అవసరం. ఆ వారధే మన ఈ Varadhi Global Youth Conclave on Ramayana. జనవరి 24 నుంచి 26 వరకు Ramanarayanam ప్రాంగణం వాల్మీకి రీసెర్చ్ సెంటర్ కేంద్రంగా ఈ మహాయువ సదస్సు జరగనుంది. చిన్న పెద్ద అన్న తారతమ్యం లేకుండా రామాయణంపై పరిశోధనను ప్రోత్సహించడమే ఈ యువ సదస్సు లక్ష్యం. ప్రపంచంలో ఎక్కడి నుండైనా ఎవ్వరైనా దీనిలో భాగస్వాములు కావచ్చు. ఒక దేశ ప్రగతికి ఏ విధంగా అయితే రాజ్యాంగం అవసరమో, మనిషి వికాసానికి రామాయణం అన్న రాజ్యాంగం అవసరం అని పెద్దలు చెప్పినా చూపినా మార్గంలో నడిచే ఈ రామాయణ మహా ఉద్యమంలో భాగస్వాములవుదాం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు? వారధి కేవలం ఒక సదస్సు కాదు, విశ్వమానవ కళ్యాణానికి మన మొదటి అడుగు. An epic youth movement. జై శ్రీరామ్.